అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది ఈరోజు?
karkataka rasi వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ karkataka rasi వాళ్ళకి శ్రమ, తర్వాత దాంతోపాటుగా మానసిక అశాంతి, కొంత డిస్టర్బెన్స్ అనేది అధికంగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేద్దాం అనుకున్నా కూడా రెండు రకాలైన ఆలోచనలు రావడం బట్టి, అంటే ఒక సందర్భంలో ఆధ్యాత్మిక ప్రయాణాల కొరకు ఆలోచించడం, మరి ఒక సందర్భంలో వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన స్థాయిలో ఉండటం లేదు అన్న భావనతో కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు అనేవి కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. అంటే సహకారం సమాజంలో మీకు సంబంధించిన విషయంలో, అంటే కమ్యూనికేషన్ విషయంలోనూ వ్యక్తుల యొక్క సహకారం కొంత తక్కువగా ఉండడం బట్టి మీకు కొంత స్థిమితం లేకుండా నిర్ణయ సామర్థ్యం అనేది కొంతవరకు తగ్గించబడుతుంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికి సింహరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారం బాగుంటుంది. మీ ఆలోచనలే మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబం, అలాగే మీ యొక్క చిన్ననాటి మిత్రులు, తర్వాత ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు మొదలైనవన్నీ కూడా మీరు ఏ విధంగా అయితే ఆలోచించి దాంట్లో ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారో అదే కోణంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృత్తి విషయంలో అధిక బాధ్యతలు, శ్రమ అనేది ఉన్నప్పటికీ అది మీకు లాభదాయకంగా ఉండే విధంగానే మీరు ప్రయత్నాలు చేసుకుంటారు. దాన్ని మీకు అలా కన్వర్ట్ చేసుకునే విధంగా మీరు ముందుకు పెడతారు. అలాగే గృహ వాతావరణం కానీ, అలాగే మీకు సామాన్య సౌకర్యాలు గృహానికి సంబంధించిన విషయాల్లో, గృహాన్ని చక్కగా మలచుకునే విషయంలో కానీ, గృహ వాతావరణంలో కానీ వాటిని కేటాయించుకోవడానికి ఎక్కువ స్థాయిలో మీరు కృషి చేస్తారు. అలాగే వృత్తి ప్రదేశాల్లో కూడా కొత్త వ్యక్తుల స్నేహ సంబంధాలు అనేవి మీకు అభివృద్ధి చెందుతాయి. ఆ నేపథ్యంలో ఆ స్నేహాలను ఉపయోగించుకొని వృత్తిలో ఎదుగుదల కోసం మీరు గట్టిగా కృషి చేస్తారు.